శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞానయోగంలో ఈరోజు మనం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాలను తెలుసుకుందాము. వివిధ రకాల యజ్ఞాలను గురించి చెప్పటం కొనసాగిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇరవై ఏడవ శ్లోకం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. సర్వాణి ఇంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చ అపరే. కొంతమంది యోగులు అన్ని ఇంద్రియాల కర్మలను, ప్రాణాల యొక్క కర్మలను ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞాన దీపితే, జ్ఞానముచే ప్రకాశింపబడిన ఆత్మనిగ్రహము మనోనిగ్రహము అనే అగ్నియందు ఆహుతి ఇస్తారు. ఈ శ్లోకం మునుపటి శ్లోకానికి కొనసాగింపు. కొంతమంది యోగులు ఇంద్రియముల యొక్క మరియు ప్రాణముల యొక్క వ్యాపారాలు లేక కర్మలు అన్నింటినీ జ్ఞానముచే వెలిగించబడిన మనోనిగ్రహము లేక ఆత్మనిగ్రహము అనే యోగాగ్నిలో ఆహుతి ఇస్తారు. మోక్షప్రాప్తికి మనస్సు అనేది అడ్డుగా ఉంటుంది. అది అనేక జన్మల నుంచి తెచ్చుకున్న దుస్సంస్కారములతో కూడి మహాశక్తివంతంగా మహా ప్రబలముగా ఉంటుంది. దానిని నిగ్రహించాలంటే ఇంద్రియ నిరోధము, ప్రాణాయామము మొదలగునవి అవసరమవుతాయి. ఎందుకంటే ఇంద్రియ వేగాన్ని, ప్రాణముల యొక్క వేగాన్ని అరికట్టలేకపోతే మనస్సును ఎవ్వరూ జయించలేరు. కాబట్టి మనస్సును అదుపులో ఉంచుకోవటానికి సహాయంగా ఇంద్రియ నిగ్రహము, ప్రాణాయామము చేయాల్సి ఉంటుంది. దానినే ఆత్మ సంయమ యోగం అను అగ్నియందు ఇంద్రియ కర్మలు, ప్రాణకర్మలు దహించబడతాయి అని చెప్తున్నారు. ఇక్కడ జ్ఞానదీపితే అనే పదం చాలా ముఖ్యమైనది. మనోనిగ్రహము తత్వజ్ఞానము లేక ఆత్మజ్ఞానముచే బాగా ప్రకాశిస్తుంది, దేదీప్యమానంగా వెలుగుతుంది. తత్వజ్ఞానము యొక్క సహాయం లేకపోతే మనోనిగ్రహం సిద్ధించడం కష్టం. కాబట్టి జ్ఞానముచే వృద్ధి పొందిన మనోనిగ్రహము అని ఇక్కడ చెప్తున్నారు.
కొంతమంది ఇంద్రియాలు చేసే పనులు అంటే చూడటం, వినటం, మాట్లాడటం మరియు శ్వాసక్రియ వంటి ప్రాణానికి సంబంధించిన పనులను ఆత్మజ్ఞానంతో పరిశీలిస్తారు. వాటిని నేను చేస్తున్నాను అనే భావన లేకుండా కేవలం ప్రకృతే ఈ పనులు చేస్తోంది అని వారు గ్రహిస్తారు. అలా కర్మల పట్ల కర్తృత్వ భావాన్ని పూర్తిగా లేకుండా ఉంటారు. ఈ శ్లోకం ఇంద్రియాలను, శ్వాసను నియంత్రించడం కంటే ఉన్నతమైన స్థితిని తెలియజేస్తోంది. ఈ దశలో యోగి కేవలం నిగ్రహం మాత్రమే కాకుండా జ్ఞానంతో కూడిన నిగ్రహాన్ని సాధిస్తాడు. అన్ని కర్మలు ప్రకృతి గుణాల వల్ల కలుగుతున్నాయని, తాను కేవలం సాక్షి మాత్రమే అని గ్రహించి అహంకారాన్ని పూర్తిగా వదిలిపెడతాడు. ఇదే అత్యుత్తమమైన యజ్ఞం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మసంయమయోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. జ్ఞానవంతులైన యోగులు తమ ఇంద్రియాలు, ప్రాణాలు యొక్క కర్మలను ఒకేసారి త్యజిస్తారు, విడిచిపెట్టేస్తారు. ఈ త్యాగం ఆత్మజ్ఞానమనే అగ్నితో వెలిగించబడిన ఆత్మ నిగ్రహ యోగంలో జరుగుతుంది. ఈ యజ్ఞం ద్వారా యోగి తాను చేస్తున్న కర్మల పట్ల కర్తృత్వ భావాన్ని పూర్తిగా వదిలివేసి మోక్షాన్ని పొందే దిశగా సాగుతాడు. ఇరవై ఏడవ శ్లోకానికి కొనసాగింపుగా ఇరవై ఎనిమిదవ శ్లోకం. ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞాః యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంశితవ్రతాః. ద్రవ్యయజ్ఞాః తపోయజ్ఞాః యోగయజ్ఞాః తథా అపరే. కొంతమంది యోగులు ద్రవ్య సంబంధ యజ్ఞములను, తపోరూప యజ్ఞములను, అలాగే యోగరూప యజ్ఞములను, స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాశ్చ మరియు స్వాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞములను, యతయః అంటే వీటిని చేసేవారందరూ ప్రయత్నశీలురు, సంశిత వ్రతాః తీవ్రమైన వ్రతాలను, కఠినమైన వ్రతాలను ఆచరించేవారు. పరమాత్మ ఏమంటున్నారంటే, కొంతమంది యోగులు ద్రవ్య సంబంధ యజ్ఞములను, కొంతమంది తపోరూప యజ్ఞములను, కొంతమంది యోగ రూప యజ్ఞములను, కొంతమంది స్వాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞమును, కొంతమంది ప్రయత్నశీలురు తీవ్రమైన వ్రతాలను, కఠినమైన వ్రతాలను ఆచరిస్తారు. ఈ శ్లోకంలో పరమాత్మ మోక్షం కోసం వివిధ రకాల యజ్ఞాలను ఆచరించే యోగులను గురించి వివరిస్తున్నారు. వారంతా తమ మార్గంలో శ్రద్ధాసక్తులతో కఠినమైన నియమాలను పాటిస్తూ ఉంటారని కూడా చెప్తున్నారు. మొదటిది ద్రవ్యయజ్ఞం, అంటే సంపద త్యాగం. కొంతమంది వారి వారి ధనమును, వస్తువులను అవసరమైన వారికి, సత్పాత్రులకు, అంటే అపాత్రులకు కాకుండా సత్పాత్రులకు, ఎవరికైతే అవసరమో వారికి ఎవరి దానము చేయడం, మంచి విషయాలకు వినియోగపరచడం వంటి, అంటే దేవాలయాలు లేదా ఆధ్యాత్మిక కేంద్రాలు వంటి నిర్మాణానికి విరాళాలు ఇవ్వడం వంటివి అన్నమాట. ఇటువంటి దాన ధర్మాలు కూడా ఒక యజ్ఞమే అని పరమాత్మ చెప్తున్నారు. రెండవది తపోయజ్ఞం, అంటే తపస్సు. మరికొంతమంది శారీరక మానసిక తపస్సును ఆచరిస్తారు. ఇందులో ఉపవాసాలు, మౌనవ్రతాలు, శరీరానికి కష్టం కలిగించే కఠిన నియమాలు, తీవ్రమైన ధ్యానము వంటివి ఉంటాయి. దీని లక్ష్యం మనస్సు, ఇంద్రియాలపై పూర్తిగా నియంత్రణ, అంటే స్వాధీనపరచుకోవటం కోసం ఆచరిస్తారు. ఇది కూడా ఒక విధమైన యజ్ఞమే. మూడవది యోగ యజ్ఞం, యోగాభ్యాసము. కొంతమంది యోగులు యమ నియమాది రూపమైన అష్టాంగ యోగాన్ని, యోగాభ్యాసాన్ని ఆచరిస్తారు. ఇందులో ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం వంటి అభ్యాసాల ద్వారా తమ శరీరాన్ని, మనస్సును శుద్ధి చేసుకుంటారు. ఇది కూడా యోగ యజ్ఞమే. నాలుగవది స్వాధ్యాయ జ్ఞానయజ్ఞం, అంటే శాస్త్ర పఠనము, జ్ఞానము. కొంతమంది యోగులు వేదాలు, ఉపనిషత్తులు, ఆధ్యాత్మిక గ్రంథాలను పఠించడం, దానిలోని అర్థాలను బాగా తెలుసుకొని కేవలం పఠనానికి మాత్రమే పరిమితం కాకుండా అంతరార్థాన్ని గ్రహించి ఆ జ్ఞానాన్ని తమ జీవితంలో ఆచరిస్తారు. దీని లక్ష్యం జ్ఞానం ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకోవడం. ఇది కూడా ఒక యజ్ఞమే.
ఈ విధముగా జనులు వారి వారి సంస్కారము, అభిరుచిని అనుసరించి వారికి తగిన మార్గాన్ని ఎన్నుకొని వివిధములైన యజ్ఞాలను ఆచరిస్తూ చిత్తశుద్ధిని పొంది చివరకు మోక్షాన్ని పొందుతారు. వీరందరూ యతయః అంటే యతులే అవుతారు, అంటే ప్రయత్నశీలురు. మోక్షం కోసం ప్రయత్నించే వారందరూ యతులే. యతులు అంటే సన్యాసులు అని కాదు అర్థం, ప్రయత్నశీలురు అని అర్థం. సంశిత వ్రతాహ అంటే వీరందరూ కఠినమైన వ్రత నిష్టలతో, కఠోర నియమాలతో మనస్సులో జన్మ జన్మాంతరాల నుంచి పేరుకుపోయిన వాసనలను పోగొట్టుకుంటున్నారు. మోక్షం కావాలంటే అంత మాత్రం కఠిన నియమాలను పాటించాలి. అదే త్యాగం. సామాన్య వ్రతాలచే, నియమాలచే మాయ లొంగదు. కఠిన నియమాలు ఆచరించాలి. గత జన్మల సంస్కారాలు దృఢంగా మన మనస్సులలో నాటుకొని పోయి ఉంటాయి. అవి పోవాలంటే బలంగా ప్రయత్నించాలి. కఠినమైన నియమాలు పాటించాలి. సోమరి అయిన వాడు మోక్ష మార్గంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.